హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.
ఇవాళ
ఈ వీడియోలో మన వియర్స్ అందరికీ శ్రావణ మాసంలో మంగళవారం రోజున మంగళగౌరి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి, పాటించవలసిన నియమాలు ఏంటి, ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల కలిగే ఫలితాలు ఏంటి అనే విషయాలన్నిటి గురించి ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నా. మీకు ఎటువంటి సందేహాలు లేకుండా ఈ వీడియోలో క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ మంగళగౌరి వ్రతాన్ని శ్రావణ మంగళగౌరి వ్రతం అని, మంగళగౌరి నోము అని కూడా అంటారు. ఈ వ్రతాన్ని పెళ్ళైన స్త్రీలు చేసుకోవటం వల్ల సౌభాగ్యం, ఐదవతనం కలకాలం నిలుస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి.
పురాణాలలో
అయితే శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి వివరించినట్లుగా పేర్కొన్నాయి. శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం కొత్తగా పెళ్ళైన స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఐదు సంవత్సరాల పాటు ఆచరించాలి. శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతం ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు అన్నింటినీ గురించి ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ శ్రావణ మంగళవారం నోమును పెళ్ళైన మొదటి సంవత్సరము పుట్టింటి వాళ్ళు, మిగతా నాలుగు సంవత్సరాలు అత్తింటి వారింట్లో నోచుకోవాలి. ఒక సంవత్సరం చేసి మిగతా సంవత్సరాలలో ఏ కారణం చేత అయినా కానీ స్టాప్ చేస్తే తర్వాత వచ్చే సంవత్సరం నుంచి ఆచరించవచ్చు. ఈ వ్రతం చేయటం వల్ల భోగభాగ్యాలే కాకుండా దీర్ఘ సుమంగళిగా ఉండవచ్చు అని మన పురాణాలు చెప్తున్నాయి.
వ్రతం అంటున్నారు కదా, అయితే ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చా అనే సందేహాలు మనకు చాలా ఉంటాయి. ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చు. సంవత్సరాల వారీగా మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ఇలా పెళ్ళైన తర్వాత ఇలా ఆచరిస్తూ ఉంటారు. కానీ మీరు ఈ శ్రావణ మంగళవారాలలో ఈ వ్రతాన్ని ఎప్పుడైనా ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించినప్పుడు తప్పనిసరిగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. భార్యాభర్త ఇద్దరూ కూడా చక్కగా ఈ వ్రతాన్ని పూజలో కూర్చొనేసి ఆచరిస్తే చాలా మంచిది.
అంది.
అంతేకాకుండా సంతాన సమస్యలతో బాధపడుతున్న వారు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తే మంచి ఫలితాలు అనేది కలుగుతాయి.
వ్రతాన్ని
వ్రతాన్ని ఎలా చేసుకోవాలి, ప్రిపరేషన్స్ ఎలా చేసుకోవాలి అనే విషయాన్ని ఇవాల్టి వీడియోలో మన విఎస్ అందరికీ షేర్ చేస్తున్నా.
ఈ వ్రతం చేయటం వల్ల భోగభాగ్యాలే కాకుండా దీర్ఘ సుమంగళిగా ఉండవచ్చు అని పురాణాలు చెప్తున్నాయి.
ఈ వ్రతాన్ని
ఆచరించటానికి కొన్ని ముందుగా ప్రిపరేషన్స్ అనేవి చేసుకోవాలి. అదే తడి చలివిడిని, గౌరీదేవిని, అలానే వినాయకుణ్ణి ఏర్పాటు చేసుకోవాలి. అలానే నోముకు కావాల్సిన దారాలను కూడా సిద్ధం చేసుకోవాలి. తడి చలివిడిని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనే విషయానికి వస్తే, తడి బియ్యం పిండిని తీసుకొనేసి అందులో కొద్దిపాటి పాలను, బెల్లాన్ని, యాలకుల పొడిని వేసి బాగా మిక్స్ చేసి దాన్ని మూడు ఉండలుగా చేసుకోవాలి. మూడు ఉండలలో ఒక ఉండను మనము దీపాన్ని వెలిగించుకోవటాని కోసం
కాటుక తీయటం కోసం ఒక ప్రమిదను సిద్ధం చేసుకోవాలి. ఈ ప్రమిదలు ఐదు ప్రమిదలుగా చేసి దీపాలను వెలిగిస్తారు. కానీ ఒకే ప్రమిదలో ఐదు వత్తులను వేసి కూడా మనము దీపాన్ని వెలిగించి కాటుకను అనేది తీసుకోవచ్చు. అలా ఒక పిండి ప్రమిదను దీపాలను తయారు చేసుకునేసి ఒక పిండి ప్రమిదను అమ్మవారికి పోలేలు తయారు చేయటం కోసం, నైవేద్యాల కోసం సిద్ధం చేసుకోవాలి. ఒక పిండి ప్రమిదను అమ్మవారికి నైవేద్యాన్ని సిద్ధం చేసుకోవటానికి పెట్టుకోవాలి.
పోలేలు అంటే
పొడవుగా ఐదింటిని అలానే రౌండ్గా ఐదింటి బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఈ పోలేలను అమ్మవారికి ఐదింటిని నైవేద్యంగాను మిగతావి తాంబూలం ఇవ్వటానికి తయారు చేసుకోవాలి. మనం తాంబూలం మొదటిసారిగా పూజ చేసేటప్పుడు ఐదు మందికి తాంబూలం ఇవ్వాలి. తోరాలను తయారు చేసుకోవాలి. తోరాలను తొమ్మిది లేదా ఐదు పోగులుగా తెల్లటి దారాన్ని తీసుకునేసి పోగులు పోసుకునేసి నాలుగు తోరములను ముందుగా సిద్ధం చేసుకోవాలి. ఈ నాలుగు తోరములు కూడా ఒకటి మనం పూజ చేసేటప్పుడు కట్టుకోవటానికి, ఒకటి కాటుక తీసే గరిటెకు కట్టడానికి, ఒకటి అమ్మవారికి, ఒకటి బుట్ట వాయనంలో ఇవ్వటానికి, ఇలా మొత్తం నాలుగు తోరములను తయారు చేసుకోవాలి. తోరమును తయారు చేసేటప్పుడు పోగులు తొమ్మిది పోగులు కానీ ఐదు పోగులుగా కానీ తీసుకునేసి రెండు పుష్పాలను కానీ లేకపోతే తమలపాకులను కానీ ఐదింటిని కానీ తొమ్మిదింటిని కానీ ఏర్పాటు చేసుకునేసి తొమ్మిది ముడులను ఏర్పాటు చేసుకోవాలి. ఐదు తొమ్మిది మూడు ఇలా మనం మెయింటైన్ చేయటం కష్టం కాబట్టి ఒకే పుష్పం అంటే అటు ఇటు ఒక్కొక్క పుష్పాన్ని జోడించి తోరానికి తొమ్మిది ముడులను ఏర్పాటు చేసుకునేసి తోరంను అనేది సిద్ధం చేసుకోవాలి. మీరు ఐదు మంది ముత్తైదులకు ఇవ్వాలి అనుకుంటే ఐదు తోరములను కూడా తయారు చేసుకోవచ్చు. ఈ వ్రతం చేసేటప్పుడు ముత్తైదులకు తాంబూలం ఇచ్చేది కూడా మొదటి సంవత్సరం ఐదుగురికి, రెండవ సంవత్సరం పది మందికి, మూడవ సంవత్సరం పదహైదు మందికి, అలా మనము ఐదు సంవత్సరాల పాటు ఇరవై ఐదు మందికి తాంబూలం అనేది ఇవ్వచ్చు. సంవత్సరాన్ని బట్టి మనకు ఐదు అనే సంఖ్య అనేది మారుతూ ఉంటుంది. ఇలా చక్కగా తోరములను తయారు చేసుకునేసి సిద్ధం చేసుకోవాలి. అలానే పిండి ప్రమిదను కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి.
ఈ మంగళగౌరి
వ్రతాన్ని పూజ మందిరంలో అయినా కానీ పీఠంను ఏర్పాటు చేసుకొని అయినా కానీ పూజను అనేది ఆచరించవచ్చు. మంగళగౌరి వ్రతంలో మనము రెండు పసుపుతో చేసిన విగ్రహాలలాగా ఏర్పాటు చేసుకుంటున్నాం. ఒకటి వచ్చేసి వినాయకుడిని, రెండు వచ్చేసి గౌరీదేవిని. రెండింటినీ ఒకే విధంగా చేశాం కదా, ఎలా వాటి డిఫరెన్స్ తెలుస్తుంది అంటే గణపతిని చేసినప్పుడు ఒకే బొట్టును ఏర్పాటు చేసుకుంటాము. గౌరీదేవిని ఏర్పాటు చేసినప్పుడు ఒకే దానికి మూడు బొట్లను అనేది ఏర్పాటు చేసుకుంటాం. గౌరీదేవికి అలానే వినాయకునికి ఇద్దరికీ మీకు డిఫరెన్స్ తెలిసింది అనుకుంటున్నాను. ఇలా చక్కగా చిత్రపటాన్ని, శివపార్వతుల చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొనేసి చక్కగా పూజలో ఏర్పాటు చేసుకొని పువ్వులతోటి అందంగా అలంకరించుకోవాలి. అలానే ముందుగా మనం తయారు చేసుకున్న పసుపు గణపతిని అలానే గౌరీదేవిని కూడా ఏర్పాటు చేసుకోవాలి.
దీ పూజకు కావాల్సిన ప్రమిదలను సిద్ధం చేసుకునేసి వత్తులను నూనెను వడ్డించుకొనేసి ముందుగా దీపారాధన అయితే చేసుకోవాలి. ఇలా చక్కగా దీపాన్ని వెలిగించుకున్న తర్వాత దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ మంత్రాన్ని జపిస్తూ దీపానికి గంధం, కుంకుమ, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి దీప పూజ అనేది పూర్తి చేసుకోవాలి. ఆ తరువాత ఈ పూజ చేసిన ముందుగా గణనాథుణ్ణి పూజించాలి. అందుకే గణనాథునికి చక్కగా షోడోపచార పూజను ఆచరిస్తే చాలా మంచిది. షోడోపచార పూజ, పంచోపచార పూజను ఆచరించినా కానీ చాలా మంచిది. గణనాథునికి ఇలా పూజను ఆచరించలేము అనుకున్న వాళ్ళు ముందుగా గణనాథుని పూజను శుక్లం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అనే మంత్రాన్ని భుజిస్తూ ఓం గణేశాయ నమః అంటూ మంత్రాన్ని జపిస్తూ గణనాథునికి గంధం, కుంకుమ, పసుపు, అక్షంతలు, పుష్పాలను, దీపం, ధూపం, నైవేద్యం, ఆసనం, వస్త్రం వీటన్నిటిని సమర్పిస్తూ కూడా గణనాథునికి పూజను చేసుకోవాలి. గణనాథునికి నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. నైవేద్యంలో ఒక చిన్న బెల్లం ముక్కను ఏర్పాటు చేసుకున్నా సరిపోతుంది. చక్కగా గణనాథుని పూజను ఆచరించిన అనంతరము మంగళగౌరి వ్రతాన్ని అయితే మనం ప్రారంభించాలి. మంగళగౌరి వ్రతం చేసుకోవటం కోసం మనకు మార్కెట్లో ఒక పది రూపాయలకు ఒక మంగళగౌరి వ్రతం బుక్ అయితే అందుబాటులో ఉంటుంది. ఆ బుక్ను తెచ్చుకొని మనం చక్కగా పూజను అనేది చేసుకోవచ్చు. మంగళగౌరి వ్రతాన్ని ప్రారంభించే కంటే ముందు పిండి దీపారాధన తయారు చేసుకున్నాం కదా, పిండి దీపారాధనను వెలిగించుకొనేసి ముందుగా కాటుకను తయారు చేసుకుందాము. కాటుకను తయారు చేసుకోవటం కోసం పిండి దీపారాధనలో మనము ఐదు ప్రమిదలను తయారు చేసుకోవాలి అని చెప్పాం కదా. ఐదు ప్రమిదలను కాకుండా ఇలా గుండు వత్తులను, ఐదు గుండు వత్తులను ఒకే వత్తిగా తయారు చేసుకొనేసి వీటిని నూనెలో కాకుండా ఆవు నేతిలో వీటిని డిప్ చేసుకునేసి ఆవు నెయ్యితో దీపాన్ని అనేది వెలిగించుకోవాలి. దీన్ని తప్పనిసరిగా కొంచెం ఆవు నెయ్యిని ఉపయోగించే దీపారాధన అనేది చేసుకోవాలి. అలా అయితే కాటుక మనకు శ్రేష్టమైన పిండి ప్రమిదను వెలిగించుకునేసి దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపాలకు గంధం, కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి పుష్పాలను, అక్షంతలను సమర్పించుకోవాలి. అలానే ఇప్పుడు మనం కాటుక తీయటం కోసం ఒక ఇత్తడి గరిటెను తీసుకోవాలి. ఈ ఇత్తడి గరిటెకు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కంకణం ఒకటి కట్టుకోవాలి. ఈ కంకణాన్ని సిద్ధం చేసుకునేసి ఇలా కాటుకను అనేది ఏర్పాటు చేసుకోవాలి. మనం తయారు చేసుకున్న కంకణాలలో ఒక కంకణాన్ని మన చేతికి కట్టుకోవాలి, ఒక కంకణాన్ని అమ్మవారికి ఏర్పాటు చేసుకోవాలి. నేను వీడియో చేస్తున్నాను కాబట్టి బుట్ట వాయనానికి ఇంకో కంకణం తయారు చేయలేదు. బుట్ట వాయనానికి కూడా కంకణం అనేది సిద్ధం చేసుకోవాలి. బుట్ట వాయనం ఎవరికి ఇస్తారు అనే విషయానికి వస్తే బుట్ట వాయనాన్ని తల్లికి ఇస్తే చాలా మంచిది. మొదటి సంవత్సరం చేసుకున్నప్పుడైతే తల్లికి ఇవ్వటం వీలు కాదు అనుకుంటే ఈ బుట్ట వాయనాన్ని మన ఇంటి చుట్టుపక్కల కానీ మన రిలేటివ్స్లో ఎవరైనా కానీ పెద్ద ముత్తైదువులు ఉంటే వారికి ఈ బుట్ట వాయనాన్ని ఇవ్వచ్చు. బుట్ట వాయనం ఎలా ఇవ్వాలి అనేది కూడా చెప్తాను. మంగళగౌరి వ్రతం బుక్లో ముందుగా మనకు ఆచమనీయం, మంగళోచారము, సంకల్పము, కలశ పూజ, ప్రాణప్రతిష్ఠ, దీపదేవతాభ్యో నమః, ధ్యానము, ఆవాహనం, ఆసనం, పాద్యం, అజ్యం, ఆచమనీయం, మధుపర్కం, పంచామృత స్నానం, వస్త్రయుగ్మం, చందనం, అక్షంతన్, ఆభరణం, పుష్పం ఇవన్నీ చేసుకున్న తర్వాత అతాంగ పూజ. అతాంగ పూజ అంటే అమ్మవారికి ఒక్కొక్క అవయవానికి పూజ చేసుకున్నట్లనమాట. అలానే మంగళగౌరి అష్టోత్తర శతనామావళిని చదువుకోవాలి. ఈ మంగళగౌరి అష్టోత్తర శతనామావళి చదువుకునేటప్పుడు పుష్పాలను, అక్షంతలను కానీ మీ దగ్గర అమ్మవారికి ప్రీతికరమైన చిట్టి గాజులు, పసుపు, కుంకుమ వీటితో కూడా అమ్మవారికి అర్చన చేసుకోవచ్చు. అలానే ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం. తాంబూలం ఇచ్చేటప్పుడు ఈ మంత్రాన్ని జపిస్తూ, తాంబూల మంత్రాన్ని జపిస్తూ అమ్మవారికి తాంబూలాన్ని ఇవ్వాలి. తాంబూలం ఎలా ఇవ్వాలి అనేది కూడా తర్వాత వీడియోలో ఎండ్ వరకు చూస్తూ ఉండండి, చెప్తాను. అలానే మంగళహారతి, మంత్రపుష్పం, ఉపచారములు, ప్రదక్షిణ నమస్కారం, క్షమాపణం, వాయనం. వాయనం ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని అమ్మవారికి ఇచ్చేటప్పుడు కానీ మనం వేరే వారికి ఇచ్చేటప్పుడు కానీ ఈ మంత్రాన్ని మూడు సార్లు జపించాలి. అలానే మంగళగౌరి వ్రతం యొక్క పూజ అనేది, ఆ వ్రతం ఎందుకు చేసుకోవాలి ఏంటి అనేది కూడా మనకు పీడిఎఫ్లో కానీ మంగళగౌరి వ్రతం బుక్లో కానీ చక్కగా ఉంటుంది. ఆ మంత్రాన్ని చదువుకోవాలి. అలానే మీకు వచ్చిన శ్రావణ మంగళవారం పాటలను కూడా పాడుకోవాలి. వాయనంలో ఒక ప్లేట్ను తీసుకునేసి రెండు తమలపాకులు, రెండు ఒక్కలు వాయనంలో తప్పనిసరిగా పెట్టవలసినవి పచ్చిశనగలు, అలానే గాజులు, జాకెట్ ముక్క. జాకెట్ ముక్క అనేది మీకు స్తోమత ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా పండ్లను అలానే పోలేలను తయారు చేసుకునేసి స్వామివారికి నైవేద్యాన్ని సిద్ధం చేసుకునేసి కానీ, స్వామివారికి తాంబూలం ఇవ్వటానికి కానీ, ఇంటికి వచ్చిన వారికి తాంబూలం ఇవ్వటానికి కానీ సిద్ధం చేసుకోవచ్చు. మీకు స్తోమత ఉంటే అమ్మవారికి చీర సారిని కూడా ఏర్పాటు చేసుకో. అమ్మవారికి తాంబూలాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు కూడా ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటునమ్మ వాయనం అని మనము అమ్మవారికి ఇస్తున్నట్లుగా, అమ్మవారు పుచ్చుకుంటున్నట్లుగా మనం భావించి అమ్మవారికి వాయనాన్ని ఇవ్వాలి.
కర్పూర నీరాంజనం అనేది మనకు మధ్యలో కూడా ఒకసారి కర్పూర నీరాంజనం అని వస్తుంది. మీకు కావాలి అంటే అప్పుడైనా ఇవ్వచ్చు, లేకపోతే పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత చక్కగా అమ్మవారికి కర్పూర హారతిని ఇవ్వవచ్చును. ఇలా చక్కగా పూజను అనేది ఆచరించాలి. చక్కగా పూజను ఆచరించిన తర్వాత ఈ వాయనాలన్నింటినీ అమ్మవార్లకు అంటే మన ఇంటికి వచ్చే ముత్తైదువులకు కూడా అమ్మవారికి ఏ విధంగా అయితే వాయనాన్ని ఏర్పాటు చేసుకున్నామో ఆ విధంగా వాయనాన్ని ఇవ్వాలి. అలానే చక్కగా ధూపాన్ని కూడా వేసుకోవాలి. ఈ పూజ అనేది మంగళవారం అంటే శ్రావణ మంగళవారం రోజున ఉదయం బ్రహ్మముహూర్త సమయంలో ఆచరిస్తే చాలా మంచిది. వీలు కుదరదు అనుకున్న వాళ్ళు సాయంత్ర సమయంలో కానీ మీకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు ఉదయం పది, పదిన్నర, పదకొండు ఈ మధ్యలో ఈ పూజను అనేది ఆచరించవచ్చు. ఈ నోమును మొదటిసారి నోచుకునేవారు, మాకు ఆచరణ లేదు ఎలా అనుకునే వాళ్ళు, ఆచరణ లేదు అనుకున్న వాళ్ళు ప్రీవియస్గా నేను ఒక మంగళగౌరి వ్రతాన్ని అయితే ఆచరించటం ఎలా అనేది చూపించాను. ఆ వీడియోలో చెప్పినట్లుగా చేసుకోండి. ఈ నోము ఆచరిస్తాము అనుకున్న వాళ్ళు ఈ విధంగా ఆచరించండి. ఈ పోలేలు అనేది మనకు కొందరికి సంవత్సరాన్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి. ఐదు, పదహ పది ఇలా చేంజ్ అవుతూ ఉంటాయి. కొందరికి అవి చేంజ్ కాకుండా అలానే ఉంటాయన్నమాట. సో మీకు వా ఎలా అయితే ఇవ్వాలి అనిపిస్తే అలా చక్కగా పోలేలను చేసి కానీ అమ్మవారికి ఇలా పూజను అనేది ఆచరించి ముత్తైదువులను పిలిచి చక్కగా తాంబూలాన్ని ఇవ్వాలి. ఈ పూజ అయిపోయిన అనంతరం తాంబూలాన్ని అయితే తప్పనిసరిగా ఇచ్చి ఇంటికి వచ్చిన ముత్తైదువులను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ కుంకుమ, పసుపు, గంధం వీటన్నిటిని అందించి అమ్మవారికి ఏ విధంగా అయితే తాంబూలాన్ని అందించామో ఆ విధంగా తాంబూలాన్ని ఇవ్వాలి. దీపం మొత్తం కొండెక్కాక అంటే మనం తయారు చేసుకునే పిండి ప్రమిదం దీపం అనేది కొండెక్కాక మనకు గరిటెకు కాటుక అనేది ఈ విధంగా తయారవుతుంది. గరిటెను అనేది అలానే చేత పట్టుకోవద్దండి, చాలా బాగా హీట్ అయిపోతుంది. ఈ కాటుకను ఇలా రిమూవ్ చేశాక ఈ విధంగా కాటుక తయారవుతుంది. ఈ కాటుకను కూడా ముత్తైదులకు వాయనంగా ఇవ్వాలి. మనము ఈ శ్రావణ మాసంలో మంగళవారం పూజ చేసుకుంటాం కదా, మొదటి మంగళవారం కానీ మీకు రెండవ మంగళవారం మీకు ఎప్పుడు తోచితే ఆ మంగళవారాలలో ఇలా చక్కగా వ్రతాన్ని ఆచరించి ఒకరోజు వీలు కుదిరిన రోజు వాయనాన్ని ఇవ్వచ్చు. ఇలా కాటుకను ఐదు వారాలు, నాలుగు వారాలు మనకు శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తే అన్ని మంగళవారాలు కాటుకను తయారు చేసి సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు.
బుట్ట
వాయనం ఇచ్చేటప్పుడు అమ్మవారికి మనం ఏ విధంగా అయితే తాంబూలాన్ని ఏర్పాటు చేసుకున్నామో అదే విధంగా అల్లిన బుట్టలు, కర్రలతో అల్లిన బుట్టలు ఉంటాయి కదా, ఆ బుట్టలను తీసుకునేసి ముందుగా మనం ఏర్పాటు చేసుకున్న తాంబూలాన్ని మొత్తం సిద్ధం చేసుకునేసి తల్లికి కానీ ఎవరికైనా పెద్ద ముత్తైదువులకు కానీ మంగళగౌరి వ్రతానికి అంటూ ఎటువంటి నియమాలు లేదు.
ఇవ్వాలి.
ఎవరైనా కానీ ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసుకునేసి సౌభాగ్యాన్ని నిలుపుకోవటం కోసం ఈ వ్రతాన్ని అనేది చేసుకోవచ్చు.
ఈ మంగళగౌరి వ్రతం యొక్క వీడియో అనేది మన వ్యూయర్స్ అందరికీ చాలా బాగా ఉపయోగపడింది అనుకుంటున్నాను. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.